సోషల్ మీడియాలో ఓ వీడియోను చూశాను. ఎవరో చిరంజీవి గారి అభిమాన సంఘ అధ్యక్షుడట ఓ స్టేట్మెంట్ను ఇచ్చారు. వాళ్ళంతా కలిసి హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో balayya మీద ఫిర్యాదు చేయడానికి వెళ్తుంటే చిరంజీవి గారికి ఆ విషయం తెలిసి అడ్డుకున్నారట. ఇలాంటి పనులు మన సంస్కారం కాదు, సంయమనం పాటించండని చిరంజీవి గారు అడిగారట. అందువల్ల వాళ్ళు balayya మీద కేసులు పెట్టకుండా ఆగిపోయారట. సరే, అసెంబ్లీలో balayya అన్న మాటలను కొందరు సమర్థించే వాళ్ళు ఉన్నారు, ఇంకొందరు వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. చిరంజీవి గారి అభిమానులతో పాటుగా వైసీపీ అభిమానులు కూడా మెగా అభిమానుల పనులను సమర్థిస్తున్నారన్నది పచ్చి నిజం. అయితే ఈ కేసుల కామెంట్లపై balayya అభిమానులతో పాటుగా టీడీపీ కార్యకర్తలు కూడా మండిపడుతున్నారు. జగన్ను సైకో అని balayya తిడితే చిరంజీవి గారి అభిమానులకు ఎందుకు కోపం వస్తుంది? చిరంజీవి గారిని అవమానించిన జగన్ను balayya తిడితే balayyaను ప్రశంసించాల్సింది పోయి ఎందుకు balayyaను తిడుతున్నారు? pawan kalyan గారు ఇన్నాళ్లుగా ఎన్నో వందల వేదికల మీద ఇదే విషయాన్ని పదే పదే చెప్పారు కదా. జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా పదే పదే ఈ విషయాన్ని చెప్పారు కదా. చివరకు సినిమా వేదికల మీద కూడా అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అంటూ ప్రాసలతో డైలాగులను కూడా కొందరు పేల్చారు కదా. సో చిరంజీవి గారికి అవమానం జరిగిందన్న మాట నిజమేనని అందరికీ తెలిసిన విషయమే కదా. అది నూటికి వెయ్యి శాతం నిజమే కదా. మరి ఇన్నాళ్ల తర్వాత లేదు లేదు నన్ను జగన్ అవమానించలేదు, నన్ను గౌరవించాడు, పూలదండలు వేసి మరీ సత్కరించారంటూ చిరంజీవి గారు చెబితే ఇదేంటి బాసు ఇలా మాట్లాడుతున్నావని చిరంజీవి గారిని ఏమాత్రం అడగకుండా మా బాసును balayya అవమానించాడంటూ ఎందుకు సోషల్ మీడియాలో మెగా అభిమానులు రెచ్చిపోతున్నారు అర్థం కావటం లేదన్నది balayya అభిమానుల ప్రశ్నలు, టీడీపీ అభిమానుల నుంచి వస్తున్న సూటి ప్రశ్నలు. బహుశా వీటికి చిరంజీవి గారి అభిమానుల నుంచి సమాధానాలు రాకపోవచ్చు కూడా. ఆ సంగతిని పక్కన పెడితే balayyaపై ఇప్పుడు పెడదామనుకున్న కేసులను అప్పుడే జగన్ గారిపై కూడా పెట్టి ఉంటే మా చిరంజీవి గారిని జగన్ అవమానించారని కనుక ఏపీ తెలంగాణలోని పోలీస్ స్టేషన్లో కేసులను కనుక వీళ్ళు పెట్టి ఉంటే ఇప్పుడు balayya మీద కూడా కేసులు పెట్టడాన్ని ఇతర సినీ హీరోల అభిమానులు కూడా ఆమోదించేవాళ్ళు. చిరంజీవి గారిని ఎవరు ఏమన్నా సరే, వాళ్ళ స్థాయి ఏ రేంజ్లో ఉన్నా సరే చిరంజీవి గారి అభిమానులు ఎంతకైనా తెగిస్తారు అన్న మెసేజ్ను ఆనాడే ఇచ్చి ఉండేవాళ్ళు. కానీ జగన్ గారు చిరంజీవి గారిని అవమానించినప్పుడు నోరు మెదపకుండా ఉండి ఇప్పుడేమో balayyaపై కేసులు పెట్టడానికి రెడీ అవడం వల్లే సోషల్ మీడియాలో కొన్ని సెక్షన్ల జనాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. సరే, ఈ డిబేట్ గురించి కాసేపు పక్కన పెడితే ఇదే balakrishna గారితో కలిసి రెండున్నరేళ్ల క్రితం అన్స్టాపబుల్ విత్ NBK ప్రోగ్రాంలో pawan kalyan గారు పాల్గొన్నారు కదా. ఆ కార్యక్రమంలోనే balayya గారు కొన్ని ప్రశ్నలను సూటిగా పవన్ను అడిగారు. మీ అన్నయ్య చిరంజీవి నుంచి ఎలాంటి లక్షణాలను మీరు వద్దనుకున్నారు అని అడిగితే pawan kalyan గారు చెప్పిందేంటి? నా గురించి మీ ఒపీనియన్ ఏంటని balayya నేరుగా అడిగితే పవన్ రియాక్షన్ ఏంటి? జనసేన అంటూ కొత్త పార్టీని ఎందుకు పెట్టారు, మా తెలుగుదేశం పార్టీలోనే మీరు చేరి ఉండొచ్చు కదా అని సూటిగా అడిగితే pawan kalyan గారు ఏం సమాధానం ఇచ్చారు అన్న విషయాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అప్పుడెప్పుడో చెప్పిన విషయాలు ఇప్పుడెందుకు అంటారేమో. ప్రస్తుతం balayya వర్సెస్ chiranjeevi అన్నట్టుగా సాగుతున్న కొత్త కాంట్రవర్సీపై ఓ ఒపీనియన్కు రావాలంటే ఆనాడు balayya గురించి pawan kalyan గారు చెప్పిందేంటి అన్నది తెలుసుకుంటేనే మరింత మంచిదని నా అభిప్రాయం. అందుకే పనిగట్టుకుని మరి గతంలో pawan kalyan గారు అన్న మాటలను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. రెండున్నరేళ్ల క్రితం జరిగిన అన్స్టాపబుల్ విత్ NBK ప్రోగ్రాంలో చిరంజీవి గారి గురించే balayya గారు ఓ ప్రశ్నను సూటిగా అడిగేశారు. నాకు మా నాన్నగారు ఎలాగో మీకు మీ అన్నయ్య చిరంజీవి గారు అలాగా. మీ అన్నయ్య చిరంజీవి గారి వద్ద నుంచి మీరు నేర్చుకున్నది ఏంటి? ఆయన వద్ద నుంచి నేర్చుకోవద్దు అనుకున్న లక్షణాలు ఏంటి అని balayya అడిగితే pawan kalyan గారు సూటిగా సమాధానం చెప్పారు. నేను చిన్నప్పటి నుంచి మా అన్నయ్య నుంచి హార్డ్ వర్క్ను నేర్చుకున్నారు, కష్టపడే తత్వం నేర్చుకున్నాను. ఇప్పుడున్నంత సౌకర్యాలు మాకు అప్పట్లో లేవు. మా అన్నయ్య పడే కష్టాన్ని నేను కళ్ళారా చూశాను. ఒళ్ళు దాచుకునే ప్రయత్నం ఆయన ఏనాడూ చేయలేదు. బద్ధకం ఉండకూడదు, శక్తి ఉన్నంత వరకు పనిచేయాలి. ఆయన కష్టం వల్లే మా ఫ్యామిలీ ఇవాళ ఈ స్థాయిలో ఉంది. ఇక నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకోకూడదు, తీసుకోకూడదు అనుకున్నది మొహమాటం. ఆయన మంచితనంతో చలాబరిస్తారు, నేను అది భరించలేను. ముఖస్థుతిని నేను తీసేశాను, అదొకటే ఇబ్బంది పెడుతుంది. మా అన్నయ్య దగ్గర నుంచి నేను కష్టం నేర్చుకున్నాను, మొహమాటం, ముఖస్థుతి వద్దు అనుకున్నాను అని pawan kalyan గారు క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో మరి పొలిటికల్గా ఏం నేర్చుకున్నారు, ఏం వద్దు అనుకున్నారు అని balayya వెంటనే ప్రశ్నించారు. ఒక్కోసారి ఒక అభిప్రాయం చెప్పడానికి ఒక ఇబ్బంది ఉంటుంది. విమర్శ అన్నది పాలిటిక్స్లో తప్పకుండా తీసుకోవాలి. సినిమా తీసినా రాజకీయమైనా సద్విమర్శ ఉంటుంది, కువిమర్శ ఉంటుంది. ఎంత విమర్శ అయినా భరించాలి, విమర్శను కూడా స్వాగతించాలన్నది మా అన్నయ్య నుంచి నేర్చుకున్నాను అంటూ pawan kalyan గారు తేల్చి చెప్పారు. ఇక ఈ ప్రశ్నతో పాటుగా pawan kalyan గారిని ఇరుకున పెట్టే మరో ప్రశ్న కూడా balayya గారు అదే షోలో ప్రశ్నించారు. మీరు ప్రజాసేవ చేయాలంటే TDPలోనే చేరి ఉండొచ్చు కదా, సొంతంగా జనసేన అంటూ ఎందుకు కొత్త పార్టీని పెట్టారు అని balayya గారు సూటిగా pawan kalyan గారిని అడిగేశారు. దానికి పవన్ కూడా అంతే ధీటుగా సమాధానమిచ్చారు. అధికారం అందరికీ అందాలి అన్నదే నా కాన్సెప్ట్. నేను జనసేన పార్టీని పెట్టాలి అనుకున్నప్పుడే కాదు, ఇప్పటికీ కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. పాలిటిక్స్లో ఆధిపత్య ధోరణి ఉంటుంది. నేను ఒక్క కులం అని చెప్పను, కానీ కింది స్థాయి వారికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయి, కానీ అధికారం అందటం లేదు, పూర్తిగా సాధికారత లభించడం లేదు. పప్పెట్స్ లాగా పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే అదే పాటించేలా పరిస్థితి ఉంది. కింది స్థాయిలో వారికి అధికారం దక్కితేనే వ్యవస్థ మారుతుంది. అందుకే నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి కూడా వెళ్ళలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో పీఆర్పీ వెళ్ళిన తర్వాత నేను కాంగ్రెస్లోకి వెళ్ళలేదు. పార్టీలన్నీ కూడా మేము యూత్కు ఉద్యోగాలు ఇప్పిస్తామని మాట్లాడతాయి, కానీ ఉద్యోగాలు కల్పించే స్థాయికి తీసుకెళ్లే అవకాశాలను మాత్రం ఎందుకు కల్పించవు? యూత్లో ఉన్న టాలెంట్ను ఎందుకు గుర్తించరు? విదేశాల్లో మనోళ్లే మంచి మంచి కంపెనీలకు బాసులు, మనం మాత్రం అలా వారిని గుర్తించలేకపోతున్నాం. సంక్షేమ పథకాల గురించి మనం ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాము, కానీ యువత వలసలను మాత్రం మనం ఆపలేకపోతున్నాం. కరెక్ట్ అయిన పొలిటికల్ అట్మాస్ఫియర్ లేదు. అధికారం దక్కని కొన్ని కులాల వారికి అధికారాన్ని అందించాలి అనేది నా ఆలోచన. ఇప్పటికే ఉన్న పార్టీలకు ప్రత్యేకమైన ఐడియాలజీలు ఉన్నాయి. వాటిలో చేరితే నా ఐడియాలజీ ఎంత మేరకు సాధ్యం అవుతుందో అన్నది నమ్మకం లేదు. అందుకే ఏ పార్టీలోనూ నేను చేరలేదు. జనసేన పార్టీ ఏర్పాటుకు అదే కారణం అంటూ pawan kalyan గారు కూడా క్లారిటీనిచ్చారు. నేను ఈ షోకి పిలవక ముందు నా గురించి ఏమనుకున్నావు, షో అయిపోయాక నా గురించి ఏమనుకుంటున్నావు అని balayya pawan kalyan గారిని నేరుగా అడిగితే pawan kalyan గారు కొన్ని ఆసక్తికరమైన విషయాలను చెప్పుకొచ్చారు. balakrishna గారి గురించి బయట ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ నా వరకు మాత్రం చాలా ముక్కుసూటిగా ఉండే మనిషి అని మాత్రం తెలుసు. కల్మషం లేని ఆలోచన విధానం, మంచో చెడో గుండెల్లోంచి వచ్చేస్తుంది, బయట ఒకటి లోపల ఒకటి ఉండదు. ఈ షోకు రాకముందు ఆయనపై ఎలాంటి భావన ఉందో ఈ షోకు వచ్చిన తర్వాత కూడా అదే భావన ఉంది. ఆయన వ్యక్తిత్వం వెనుక ఓ ప్రేమమూర్తి, ఓ మంచితనం ఉంది అన్నది మాత్రం తెలుసుకున్నాను. అభిమానులు ఎవరికైనా సరే సినిమా అనేది ఒక ఆహ్లాదం, ఒక ఆనందాన్ని ఇచ్చే మాధ్యమం. అది ఎవరు యాక్ట్ చేసినా సినిమా బాగుండాలి అనే కోరుకుంటాం. ఈ సందర్భంగా మా ఇంట్లో జరిగిన ఓ సంఘటన గురించి చెప్తాను. ఒకానొక సమయంలో balayya సినిమాలు చాలా ఫ్లాప్లు అవుతూ ఉన్నాయి. ఒక సీజన్ అంతా సరిగా ఆడలేదు. మా ఇంట్లో అందరం కూడా మీ సినిమాలు హిట్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఏదో సందర్భంలో మా నాగబాబు ఎత్తాడు, ఆయన సినిమాలు హిట్ అవ్వాలి అన్నాడు. అదే అభిప్రాయాన్ని మా కుటుంబం అంతా ముక్త కంఠంతో చెప్పింది. మేము అంతా సినిమా వాతావరణంలో పెరిగాం. సాటి నటుడు తాలూకా కష్టాలు, అపజయాలను మేము సమానంగా చూస్తాం. మాలో మాకు పోటీతత్వం ఉంటుంది, కానీ ఈర్ష్య ద్వేషాలు ఉండవు. రాజకీయాల్లో కూడా మా మధ్య మంచి బంధం ఉంది. మేము కలిసినా విడిపోయినా మళ్ళీ కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ ఏదైనా వేదికపై కానీ ఏదైనా సందర్భంలో కానీ హాయిగా కూర్చుని మాట్లాడగలిగే స్వేచ్ఛ, వాతావరణం ఉన్నాయి అంటూ pawan kalyan గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో పవన్ పెళ్లిళ్ళ గురించి కూడా balayya సూటిగా ప్రశ్నించారు. మూడు పెళ్లిళ్ళేంటి, వాటిపై విమర్శలేంటి అని నేరుగా అడిగితే పవన్ కూడా మొహమాటం లేకుండా సమాధానం చెప్పారు. అసలు నేను పెళ్ళే చేసుకోవాలనుకోలేదు, బ్రహ్మచారిగా ఉండాలి అనుకున్నాను. కానీ మొదటి పెళ్లి మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకున్నాను. ఎందుకో మాకు సెట్ అవ్వలేదు, విడిపోయాము. రెండోసారి చేసుకున్నప్పుడు కూడా ఒపీనియన్స్లో డిఫరెన్స్ ఉంది, ఏకాభిప్రాయం వచ్చేది కాదు. ఆ తర్వాత మూడో పెళ్లి చేసుకున్నాను. ఆ పెళ్ళిళ్ళు కూడా నేను కావాలని చేసుకోలేదు, అలా జరిగిపోయాయి. నేను ముగ్గురిని ఒకేసారి పెళ్లి చేసుకోలేదు, ముగ్గురితో ఒకేసారి కలిసి ఉండలేదు. ఒకరితో కుదరక మరొకరిని చేసుకున్నాను, మరొకరితో కుదరక ఇంకొకరిని చేసుకున్నాను. అది కూడా లీగల్గానే, చట్టపరంగానే విడిపోయాము. వ్యామోహం వలనో మరో కారణం వలనో నేను పెళ్ళిళ్ళు చేసుకోలేదు, అలా జరిగిపోయాయి. నేను పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి, సెలబ్రిటీని కాబట్టి, ప్రత్యర్థులు ఏదో ఒకటి నన్ను తిట్టాలి కాబట్టి నా పెళ్ళిళ్ళ గురించి తిడుతూ ఉంటారేమో అనుకుంటాను. అనుకోనివ్వండి, నాకు చాలామంది నేతల, సెలబ్రిటీల, ప్రముఖుల బాగోతాలు తెలుసు. కానీ నేను వారిలాగా నోరు జారను. అలా నేను కూడా మాట్లాడితే అవతల వాళ్ళ ఇళ్లలోని ఆడవాళ్ళు ఇబ్బందులు పడతారు అని ఆలోచించి ఆగుతూ ఉంటాను. అది నా సంస్కారం. నేను క్లారిటీగా మరోసారి చెప్తున్నాను, ముగ్గురిని నేను ఒకేసారి పెళ్లి చేసుకోలేదు. కుదరక ఒకరి తర్వాత మరొకరితో పెళ్ళిళ్ళు అయ్యాయి. అది కూడా విడాకులు ఇచ్చిన తర్వాతే పెళ్ళిళ్ళు అయ్యాయి అంటూ pawan kalyan గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో balayya గారు కూడా ఈ విషయంలో పవన్కు మద్దతు పలికారు.
ఇప్పుడు Pawan Kalyanను అనడానికి ఏముంటుంది? క్లియర్గా ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. కాబట్టి ఏది దొరక్క దీన్ని పట్టుకున్నారు. ఇంకొకసారి ఆయన గురించి, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళంతా ఊర కుక్కలతో సమానం అంటూ balayya ఘాటు వ్యాఖ్యలు చేశారు. రెండున్నరేళ్ల క్రితం జరిగిన ఈ ఎపిసోడ్లో balayya గురించి తన ఒపీనియన్ ఏంటన్నది pawan kalyan గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్పే రకం కాదంటూ పొగడ్తల వర్షం కురిపించారు. మంచో చెడో కడుపులో దాచుకోకుండా బయటకు చెప్పేస్తారంటూ ఆయనలో ఉన్న గుణాన్ని కూడా చక్కగా అర్థం చేసుకున్న వ్యక్తిలాగా pawan kalyan గారు ఆనాడే చెప్పేశారు. జగన్తో సినీ ప్రముఖుల భేటీ సందర్భంగా ఆనాడు జరగని చాలా అంశాలను జరిగాయని చెప్తున్న కామినేని శ్రీనివాస్ గారి మాటలను ఖండించే క్రమంలో balayya గారు అసెంబ్లీలో ఇటీవల మాట్లాడాల్సి వచ్చింది. ఇది వాస్తవం. ఆయన చెప్పిన విధానంలో కొందరికి తప్పు కనిపించవచ్చేమో కానీ వాస్తవాలు మాట్లాడారన్నది నిజం. ఏది ఏమైనా ఈ వివాదాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్లకుండా ఇంతటితో ఆగిపోవాలని ఆశిస్తున్నా. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి balayya గురించి pawan kalyan గారు రెండేళ్ల క్రితం చెప్పిన విషయాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.